Hi friends, waste buckram cutting చేసిన తర్వాత మిగిలిన క్లాత్ని పడేయకుండా ఇట్లా హ్యా జాయింట్ చేసుకొని మళ్ళీ నెక్ని తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో అందుకోసమే చేస్తున్నాను. చూడండి ఒకసారి. వేస్ట్ బక్రాన్ని జాయింట్లు చేసుకొని మిషన్ మీదే దాని తర్వాత మళ్ళీ కటింగ్ చేసుకోవచ్చు. అది వేస్ట్గా పడేయకుండా మళ్ళీ ఇంకొకసారి కూడా మనకి యూజ్ అవుతుంది. చూడండి ఒకసారి మళ్ళీ ఎలా కుట్టానో వీడియోలో చూసి చూ చూడండి ఒకసారి. వి షేప్లో జాయింట్లు చేసిన తర్వాత కూడా మళ్ళీ బక్రాన్ని పడేయకుండా ఇలా యూజ్ చేయొచ్చు. అందుకోసమని ఈ వీడియో చేస్తున్నాను. చూడండి ఒకసారి వీడియోలో చూడండి. బక్రాన్ని మళ్ళీ పడేయకుండా క్యాన్వాస్ని డ్రెస్కి మళ్ళీ వేసుకోవచ్చు. జాయింట్లు చేస్తేనా నీట్గా వస్తుంది. చూడండి ఒకసారి నేను కటింగ్ చేస్తున్నాను. దాన్ని చూసి కావాలంటే నా వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. చూడండి ఒకసారి నీట్గా వచ్చేసింది జాయింట్ వేసి. Thank you.